మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
గోపురం స్టూడియోస్ పతాకంపై కె బాబురెడ్డి, జి సతీష్ కుమార్లు నిర్మించిన చిత్రానికి శివం దర్శకునిగా పరిచయమవుతున్నారు. నేహా లీడ్ రోల్లో వేదాంత్ వర్మ, ప్రణీతారెడ్డి బాలనటులుగా నటించిన ఈ చిత్రంలో రాజ్వీర్ ముఖ్య పాత్రను నటించారు. హైదరాబాద్లో దర్శకుడు V V Vinayak Lilly cinema first look పోస్టర్తో పాటు సినిమాలోని సాంగ్ను విడుదల చేశారు. చరణ్ హీరోగా, కరిష్మా హీరోయిన్గా చరణ్ దర్శకత్వం చేస్తూ నిర్మిస్తున్న చిత్రం రోరీ. ఈ చిత్రాన్ని సిటీఎఫ్ స్టూడియోస్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో కోటా శ్రీనివాసరావు, జయప్రకాష్, దేవి ప్రసాద్ లాంటి నటీనటులతో అత్యంత భారీగా తెరకెక్కించారు. భీమ్స్ సెసిరోలియో సంగీతాన్ని అందిస్తున్నారు. రోరీ చిత్రం యొక్క టీజర్ విడుదలైంది. శ్రీకాంత్ పరకాల మరియు శివ ప్రధాన పాత్రల్లో దీక్షిత్ రచన దర్శకత్వంలో వాయుపుత్ర క్రియేషన్స్ పతాకంపై నిర్మించబడుతున్న ఈ త్రీ విత్ లవ్ చిత్రం హైదరాబాద్లో ప్రారంభమైంది. దేవుడి పటాలపై చిత్రీకరించిన ముహూర్తపు షాట్ కి దర్శకుడు శేఖర్ కమ్ముల క్లాప్ ఇవ్వగా ఎస్వీఎన్ రావు మరియు రామ సత్యనారాయణ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ముఖేష్ గుప్తా, అనన్య నాగల్ల హీరో హీరోయిన్లుగా నటిస్తున్న సినిమా నవాబ్. ఈ చిత్రంలో రామ్ రాజ్, మురళీ శర్మ, రాహుల్ దేవ్, శ్రవణ్ రాఘవేంద్ర, పాయల్ ముఖర్జీ, స్నేహ గుప్తా ఇతర కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని నమో క్రియేషన్స్ పతాకంపై ఆర్ఎం నిర్మిస్తున్నారు. రవిచరణ్ దర్శకత్వం వహిస్తున్నారు. నవాబ్ మూవీ క్యారెక్టర్ ఇంట్రోను విడుదల చేశారు. శ్రీ ధనలక్ష్మి మూవీస్ పతాకంపై ఎం వినయ్ బాబు దర్శకత్వంలో బి సుచేందర్ గౌడ్ నిర్మిస్తున్న చిత్రం సీతారామపురంలో ఓ ప్రేమ జంట. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో సాగే ఈ ప్రేమ కథా చిత్రంతో రణధీర్ హీరోగా పరిచయం అవుతున్నాడు. నందిని రెడ్డి హీరోయిన్ గా పరిచయం అవుతోంది. ఈ చిత్ర ట్రైలర్ను దిల్ రాజు ఆవిష్కరించారు.